హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న Shyam news update Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీలో భాగంగా బాబు సూపర్ 6లో భాగంగా వాలంటీర్లను ఒకవేళ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 5,000 రూపాయల నుండి 10,000 రూపాయలను ఇస్తామని ఆ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందండి. అధికారం మరి చేపట్టి 2 మాసాలు అయితే అవుతుంది. వాలంటీర్ల విషయంలో మరి వచ్చినట్టు 5,000 నుంచి 10,000 రూపాయలు తీస్తామని చెప్పడం జరిగింది. అయితే గత 2 నెలలుగా అయితే వాళ్ళ విషయంలో ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదండి. ఇప్పుడైతే మరి అప్డేట్ అయితే కొత్త న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వాలంటీర్ వ్యవస్థను న్యూ లుక్లో మరి చేయటానికి వాలంటీర్ వ్యవస్థను ప్రక్షాళన చేయాలని మాత్రం యోచిస్తుంది. వారి యొక్క సేవలను మరింత సమర్థవంతంగా వినియోగించుకుంది అయితే ప్రభుత్వం అయితే కసరత్తు అయితే ప్రారంభిస్తుందండి. వాలంటీర్ విద్యార్హత అయితే ఇప్పుడు ఉన్నటువంటి వారిని మరి అలాగనే కొనసాగించడమా, అలాగే చాలామంది పీజీ చేసిన వాళ్ళు ఉన్నారని డిగ్రీ ఇంకా డిప్లొమా అలాగే ఇంటర్ పూర్తి చేసిన వాళ్ళు అలాగే 10th చదివిన వారు కూడా ఇప్పుడు ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థలో ఉన్నారండి. వారి వయసు చూస్తే 20 సంవత్సరాల నుండి 25 సంవత్సరాల మధ్యలో ఉన్నవారు 25% ఉన్నారు. 26 సంవత్సరాల నుండి 30 సంవత్సరాలు కలిగిన వారు 34% ఉన్నారండి. 31 సంవత్సరం నుండి 35 సంవత్సరాల మధ్య కలిగినటువంటి వారు 28% ఉన్నారండి. అయితే వాలంటీర్ సామర్థ్యానికి పెంపటానికి వాళ్ళకి స్కిల్ ట్రైనింగ్ ఇవ్వటం ద్వారా వారి యొక్క సామర్థ్యాన్ని పెంచడానికి ప్రభుత్వం అయితే ప్రణాళికలు అయితే యోచిస్తుందండి. వాళ్ళ యొక్క సామర్థ్యాలను పెంచి మరిన్ని సేవలను ప్రజలకు అందించే విధంగా ప్లాన్ అయితే చేస్తుంది. పరిమిత సంఖ్యలో వాలంటీర్ వ్యవస్థని మరి సర్కారును ఎక్కువ మందిని తీసుకోవాలా లేకపోతే ఉన్నటువంటి వారిని వినియోగించుకోవాలని చూస్తుందండి. వాలంటీర్ యొక్క గౌరవ వేతనము మరి ప్రస్తుతం గతంలో అయితే 5,000 రూపాయలు ఇచ్చేవారు, కానీ ప్రస్తుతం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 10,000 రూపాయలు అయితే వేతనం అయితే చెల్లించాలని మరి అడుగుతున్నారండి. అయితే వారు వార్షికంగా మరి దరిదాపుగా వాలంటీర్ల యొక్క గౌరవ వేతనం చాలా వేల కోట్లు ఖర్చు అవుతుందని ప్రభుత్వం కూడా అంచనా అయితే వేస్తుందండి. ప్రస్తుతము ప్రభుత్వ లెక్కల ప్రకారం 1,53,908 మంది అయితే వాలంటీర్లు ఉన్నట్టుగా ఉందండి. అలాగే చాలామంది ఏడాది మార్చి మే నెలలో 1,09,192 మంది వాలంటీర్లు రాజీనామా చేయడం జరిగింది. కొంతమందిని తొలగించడం జరిగిందండి. అయితే క్యాబినెట్ అయితే నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి. వారిని ప్రక్షాళన చేసి వారి ద్వారా మరింత సేవను ప్రజలకు చేకూర్చే విధంగా ప్రభుత్వం మార్పులు చేర్పులు చేయాలని అయితే ఉందండి. వారిని ఇంకా మంచి స్కిల్ డెవలప్మెంట్ కింద స్కిల్ ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా వారి సామర్థ్యాలు పెంచి ప్రజలకు మరిన్ని సేవను నాణ్యతను పెంచాలని మరి ప్రభుత్వం అయితే యోచిస్తుందండి. అయితే వారి యొక్క భవిష్యత్తు అయితే వాలంటీర్లకి మరింత ప్రోత్సాహాన్ని ఇచ్చి సమర్థవంతంగా పనిచేయటానికి అయితే మరి కొత్త ప్రణాళికలు అయితే రూపొందించబోతుందండి. వాలంటీర్ వ్యవస్థలలో మరొకసారి మరి ప్రణాళికలు అయితే రూపించబోతుంది. వారి సామర్థ్యతను పెంచబోతుంది. వాలంటీర్లు సమర్థవంతంగా వినియోగించుకోబోతుంది. వాలంటీర్లను మరి వాలంటీర్ వ్యవస్థలో మరొక ప్రణాళికలు పూర్తి చేసి వారి ద్వారా ఇంకా వేతనాల విషయంలో కూడా ప్రభుత్వం అయితే చక్కటి గుడ్ న్యూస్ అయితే వారికైతే తీసుకోబోతుందండి. ఇప్పటి వరకు అయితే మరి నిజం ప్రభుత్వం అయితే అండి, ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు అయితే పెంచిన మరి పెన్షన్ అయితే గత ఇప్పటి వరకు కూడా డ్యూటీలో ఉన్న వారికి అయితే మరి చాలా అమౌంట్ అయితే ఇవ్వాల్సి ఉందండి. అయితే ప్రభుత్వం అయితే వారిని మరి తీసుకోవాలా వద్దనేటువంటి సందిగ్ధంలో అయితే ప్రభుత్వం అయితే ఉందండి. వారికైతే ఇప్పటికే చాలా అయితే అమౌంట్ అయితే ఇవ్వాల్సి ఉందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మంత్రివర్యులు గత దినంలో మాట్లాడుతూ వాలంటీర్లు ఇప్పటివరకు కూడా కొనసాగిస్తూనే ఉన్నాం అనే విషయం అయితే మంత్రివర్యులు అయితే చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, మరి మంత్రివర్గం అయితే ఇంకా కూడా భవిష్యత్తు విషయంలో మళ్ళీ వాలంటీర్లకి ఇలాంటి వాళ్ళకు 10,000 రూపాయలు ఇవ్వాలా, లేదా వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి, వాలంటీర్లు కూడా మరి అసలు వాళ్ళు కొత్త వారిని తీసుకోవాలా, ఇంకా ఉన్నటువంటి పోస్టులో ఇంకా కొత్త వారిని తీసుకొని మరి జాబ్ ఫుల్ఫిల్ చేయాలా అనేటువంటి విషయం అయితే ప్రభుత్వం అయితే ఆలోచిస్తూ ఉందండి. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వాలంటీర్లను అయితే ఇంకా కూడా కొనసాగించడానికి అయితే ప్రణాళికలు అయితే రూపొందించబోతుందండి. ఆల్రెడీ కూడా చాలామంది 100 ఏళ్ళకి ఒక వాలంటీర్లను ఇవ్వాలా అనేటువంటి సుమాలోచనలు అయితే మరి ప్రభుత్వం అయితే చేయబోతుంది ఫ్రెండ్స్. ఏదేమైనా ఫ్రెండ్స్, మరి ఆ వాలంటీర్లకి రావాల్సిన పూర్తి బకాయిలు ఎవరైతే ఇప్పుడు రిజైన్ చేసిన వాళ్ళు కాకుండా ఉన్నటువంటి వారిని మరి వాళ్ళ విధులను కొనసాగించాలా లేకపోతే కొత్త వారిని తీసుకోవాలని మరి ప్రణాళికలు అయితే మరి తీసుకోవటం జరగబోతుంది ఫ్రెండ్స్. ఏదేమైనా ఫ్రెండ్స్, ఈ వారంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వాలంటీర్ల విషయంలో మరి కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు అలాగే బీజేపీ ప్రభుత్వం ముగ్గురు కలిసి కీలక నిర్ణయం అయితే తీసుకునేటువంటి అవకాశం ఉంది. Thank you friends.